Hi friends, Uddaraju foods ఛానల్కి స్వాగతం. నిమ్మకాయ పులిహోరను బ్రేక్ఫాస్ట్గా లేదా లంచ్ బాక్స్కైనా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఉడికించి చల్లార్చిన అన్నంలోకి తగినంత ఉప్పు, పసుపు, కొద్దిగా నెయ్యి, ఒక పెద్ద నిమ్మకాయ జ్యూసు వేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని అన్నాన్ని బాగా కలుపుకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసి పల్లీలు 3 స్పూన్లు వేసి వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, మినప్పప్పు 2 స్పూన్లు, పప్పులన్నీ క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఆవాలు పావు స్పూన్, జీలకర్ర పావు స్పూన్ వేసి 4 ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. పప్పులన్నీ ఖచ్చితంగా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకోవాలి. 4 పచ్చిమిర్చి చీలికలు, గుప్పడి కరివేపాకు కూడా వేసేసుకుని పోపుని దోరగా వేయించుకుని మనం ఉప్పు, పసుపు, నిమ్మరసం అన్నీ కలిపి మనం పోపులో రైస్లోనే వేసుకున్నాం కాబట్టి పోపులోకి అయితే ఇంకేమీ వేయనవసరం లేదు. రైస్ని ఇలా బాగా కలుపుకుని పోపుని రైస్లోకి వేసేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా lemon rice రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.